ఆయనకు ముఖ్యమంత్రి అయ్యే అర్హత ఉందంట ఆయనకు ముఖ్యమంత్రి అయ్యే ఉందంట నేను ఎవరో కాళ్ళు పట్టుకుంటే ముఖ్యమంత్రి అయ్యానట ముఖ్యమంత్రి అయ్యే అర్హత రామచంద్రారెడ్డి గుంద ప్రజలు మంత్రిగానే ఇంత హింసిస్తుంటే నేను చెప్పకూడదు అనుకున్నాను ఆయన్ను చెప్పకూడదు అనుకున్నాను నేను పద్మావతి గెస్ట్ హౌస్ లో రాత్రి పదకొండు గంటలకు డిసీసీ ఎలక్షన్లు వచ్చినప్పుడు యాభై మంది నా నియోజకవర్గం వాళ్ళు నేను ఉంటే రాత్రి పదకొండు గంటలకు ఇదే పెద్దిరెడ్డి రామచంద్ర రెడ్డి వచ్చి నా కాళ్ళు పట్టుకొని నాకు డీసీసీ నేను చెప్పాను ఆయనకి మీరు పెద్దవారు కాళ్ళు ఎందుకు పట్టుకుంటున్నారు ఇది మంచిది కాదన్నా మీరు లేయి ఇది మంచిది కాదు నువ్వు కిరణ్ నువ్వు కాకన్నా అంటే నాకు సపోర్ట్ చేయండి నేను ముఖ్యం నేను డీసీపీ ప్రెసిడెంట్ అవుతానని నా కాళ్ళు పట్టుకొని యాభై మంది నా చేసుకోవడం ఇది రాత్రి పదకొండు గంటలకు జరిగింది పొద్దున్నే ఉదయాన్నే నువ్వేమన్నా తాగేసి కాలు పట్టుకున్నా అనుకుంటావేమో మనం పక్కన చేసి మళ్ళీ కాలు పట్టుకున్నావు ఇది నేను కాణిభాగంలో పరిగొండలు సిద్ధంగా ఉన్నాను నాకు కాళ్ళు పట్టుకునే ఆలో నాథ్ రెడ్డి కొడుకుని పదవులు వస్తుంటాయి పోతుంటాయి కానీ మా ఆత్మాభిమానం గౌరవాన్ని ఎప్పుడు తాకట్టు పెట్టము